ఆయన నమ్మదగిన వాడు గనుక, ఆయన అబద్ధమాడజాలనటువంటి వాగ్దానాన్ని మనతో చేశాడు గనక ఏమాత్రం మనం అటు ఇటు ఏదండి ఊగక్కర్లేదు. ఆయన మాట నిలవబెట్టుకుంటారు, ఆయన మాట నిలవబెట్టుకుంటారు, ఆయన మాట నిలబెట్టు. అపోస్తలుడైన పౌలు కొరింథీ ఆ సంఘమునకు రాసినటువంటి ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మాను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు. ఏది ఆయన ముద్ర వేసాడు. 21వ వచనంలో ఏదైనా క్రీస్తులో నిలిచిన మిమ్మును స్థిరపరిచి అభిషేకించువాడు దేవుడే. ఆత్మను ఎందుకు ఇచ్చాడు? నిన్ను ఆల్రెడీ ఆయన స్థిరపరిచాడు. నువ్వు చేయడానికి ఏమీ లేదు అక్కడ. రక్షణార్థం నువ్వు చేయడానికి ఏమీ లేదు. జస్ట్ ఊరకుండి విశ్వసించడం, జస్ట్ అట్లా చూడడమే మనం నేర్చుకోవాలి. ఆ దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అనియు క్రీస్తునందు అవును అన్నట్లుగా ఉన్నాయి అనేటువంటి విషయం చూడండి. 5వ అధ్యాయము 5వ వచనం, దీని నిమిత్తం మనలను సిద్ధపరిచిన వాడు దేవుడే, ఆయనే చూసుకుంటాడు. మరియు ఆయన తన ఆత్మను సంచకరువును మనకు అనుగ్రహించినాడు. సో ఏంటి? వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము గనుక ఈ దేహంలో నివసించుచున్నంతకాలము ప్రభువుకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. కావున దేహమందునను దేహమును విడిచినను ఆయనకి ఇష్టలమై ఉండవలనని మిగుల ఆపేక్షించుచున్నాం. మనకెంత విశ్వాసం అంటే, ఎంత ఊరుకుంటామంటే మరణానికి కూడా సిద్ధంగా ఉంటాం. దేహంలో ఉన్న దేహాన్ని బయట ఉన్న ఒకటి. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు అనే సంచకరువు మనకు అనుగ్రహించబడ్డాడు కనుక ఆ సంచకరువు వలన మన విశ్వాసంతో జీవించడం నేర్చుకుంటాం. విశ్వాసంతో మరణాన్ని ఎదుర్కోవడం కూడా నేర్చుకుంటాం. అట్టి కృప దేవుడు మనందరికీ ప్రసాది.